Welcome to Agmarks. దేశవ్యాప్తంగా అడవి జంతువులు పంటలకు కలిగించే నష్టం ఒక తీవ్రమైన సమస్యగా మారింది. ముఖ్యంగా అడవులు లేదా సంరక్షిత ప్రాంతాల సరిహద్దులకు సమీపంలో ఉన్న ప్రాంతాలలో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. అడవి జంతువులు ఆహారం కోసం తమ సహజ నివాస స్థలాన్ని వదిలి వ్యవసాయ భూముల్లోకి ప్రవేశించడం వల్ల మనుషులు తమ వినియోగం మరియు వ్యాపారం కోసం సాగు చేసే పంటలు నాశనమవుతున్నాయి. ముఖ్యంగా ఏనుగులు, మృగాలు, కోతులు, జింకలు, కుందేళ్లు, అడవి పందులు మరియు ఇతర అడవి జంతువులు రైతుల భూముల్లో పండించే పంటలను నాశనం చేయటం ద్వారా భారీ ఆర్థిక నష్టం కలుగుతుంది. ఈ జంతువుల పంటలను మొలకెత్తే దశలోనే కాకుండా గింజ పాలు పోసుకునే దశ నుండి గింజ గట్టిపడే దశ వరకు నాశనం చేస్తాయి. అడవి పందులు నాటిన గింజలను తవ్వి తినటంతో పాటు పక్వ దశలో ఉన్న వివిధ రకాల పంటలను ఆశించి రైతులకు నష్టం కలిగిస్తాయి. కోతులు పండ్లు మరియు కూరగాయల పంటలను అధికంగా ఆశించి తీవ్రంగా నష్టపరుస్తాయి. అలాగే నెమళ్ళు, పావురాలు, కాకులు వంటి పక్షులు ఆహార ధాన్య పంటల గింజలను, పండ్లు మరియు కూరగాయలను తినటం ద్వారా మరింత నష్టాన్ని కలిగిస్తాయి. ఇక ఈ పంటలను జంతువుల బారి నుండి ఎలా రక్షించుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇటీవల కాలంలో అడవులు తగ్గిపోవటం, మానవ ఆక్రమణ పెరగటం, సహజ వాతావరణ మార్పులు మరియు మానవ వన్యప్రాణి ఘర్షణ పెరగటం వంటి కారణాల వల్ల ఈ సమస్య మరింత తీవ్రమైంది. దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఉత్తర భారతదేశం, మధ్యప్రదేశ్, ఒడిశా, కర్ణాటక, తమిళనాడు, కేరళ మరియు మహారాష్ట్రలో పెద్ద ఎత్తున రైతులు ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు. అధికారిక లెక్కల ప్రకారం ఏటా వేలాది ఎకరాల వ్యవసాయ భూమికి నష్టం వాటిల్లుతుండగా కోట్ల రూపాయల మేర ఆర్థిక లోటును రైతులు అనుభవిస్తున్నారు. ఈ సమస్యను ఎదుర్కోవటానికి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలోని అఖిల భారత సకశేరుక చీడల యాజమాన్య విభాగం వారు ఎలక్ట్రానిక్ కెనాన్ను రూపొందించారు. ఇది సౌరశక్తి సహాయంతో పనిచేస్తూ స్పీకర్ సహాయంతో శబ్దాలను ఉత్పత్తి చేసినప్పుడు అడవి జంతువులు మరియు పక్షులు బెదిరి మన పొలంలోకి రాకుండా దూరంగా వెళ్ళిపోతాయి. ఈ పరికరంలో మొత్తం 57 రకాల శబ్దాలు రికార్డు చేయబడి ఉన్నాయి. అంతేకాక శబ్దాలు వరుస క్రమంలో మారుతూ ఉండటం వల్ల జంతువులు లేదా పక్షులు వాటికి అలవాటు పడే అవకాశం తక్కువగా ఉంటుంది. ఈ పరికరం పగటి వేళల్లో కోతులు మరియు పక్షులను, రాత్రి సమయంలో అడవి పందులను పారద్రోలటానికి అనువైన విధంగా రూపొందించబడింది. సౌరశక్తి ద్వారా దీన్ని ఛార్జ్ చేయటం వల్ల ఇది పూర్తిగా ఛార్జ్ అయిన తర్వాత 16 నుండి 18 గంటలు నిరంతరం పనిచేయగలదు. వినియోగదారులకు అనుకూలంగా ఉండే ఈ పరికరాన్ని సులభంగా అమర్చుకోవచ్చు. విత్తనాలు నాటే దశలో భూమి నుండి ఒక అడుగు ఎత్తులో, అలాగే పంట పరిపక్వ దశలో పంట నుండి ఒక అడుగు ఎత్తులో దీన్ని ఏర్పాటు చేసుకోవాలి. దీనికి ఆన్ ఆఫ్ బటన్ ఉండటం వల్ల ఈ పరికరాన్ని సులభంగా ఆపరేట్ చేయవచ్చు. అంతేకాకుండా పర్యావరణానికి హాని చేయని నికెల్ క్రోమియంతో తయారు చేయబడి ఉండటం వల్ల ఇది జంతువులకు, పక్షులకు లేదా పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించదు మరియు ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా పాడవకుండా సులభంగా వినియోగించుకోవచ్చు.
దీని ధర సుమారు 18,500 మరియు 18% GST ఉండగా ఒక పంట సీజన్లో దీనిపై పెట్టిన పెట్టుబడిని తిరిగి పొందే అవకాశం ఉంటుంది. ఈ పరికరం 3 నుండి 4 ఎకరాల విస్తీర్ణం వరకు పనిచేస్తూ మానవ శ్రమను గణనీయంగా తగ్గించి రైతులకు పంటలను రక్షించడంలో విశేషంగా సహాయపడుతోంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలోని అఖిల భారత సకశేరుక చీడల యాజమాన్య విభాగం వారు ఎలక్ట్రానిక్ కెనాన్ను రూపొందించారు. ఇది సౌరశక్తి సహాయంతో పనిచేస్తూ స్పీకర్ సహాయంతో శబ్దాలను ఉత్పత్తి చేసినప్పుడు అడవి జంతువులు మరియు పక్షులు బెదిరి మన పొలంలోకి రాకుండా దూరంగా వెళ్ళిపోతాయి. ఈ పరికరంలో మొత్తం 57 రకాల శబ్దాలు రికార్డు చేయబడి ఉన్నాయి. ఈ పరికరం పగటి వేళల్లో కోతులు మరియు పక్షులను, రాత్రి సమయంలో అడవి పందులను పారద్రోలటానికి అనువైన విధంగా రూపొందించబడింది. సౌరశక్తి ద్వారా దీన్ని ఛార్జ్ చేయటం వల్ల ఇది పూర్తిగా ఛార్జ్ అయిన తర్వాత 16 నుండి 18 గంటలు నిరంతరం పనిచేయగలదు. విత్తనాలు నాటే దశలో భూమి నుండి ఒక అడుగు ఎత్తులో, అలాగే పంట పరిపక్వ దశలో పంట నుండి ఒక అడుగు ఎత్తులో దీన్ని ఏర్పాటు చేసుకోవాలి. పర్యావరణానికి హాని చేయని నికెల్ క్రోమియంతో తయారు చేయబడి ఉండటం వల్ల ఇది జంతువులకు, పక్షులకు లేదా పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించదు. ఈ పరికరం 3 నుండి 4 ఎకరాల విస్తీర్ణం వరకు పనిచేస్తూ మానవ శ్రమను గణనీయంగా తగ్గిస్తుంది.